గాజువాక నియోజకవర్గ కార్యకర్తలకి వార్డు అధ్యక్షులు, కార్యదర్శులు, క్లస్టర్ ఇన్ఛార్జి, బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, వివిధ అనుబంధ సంఘ సభ్యుల ప్రమాణ స్వీకారానికి పల్లా శ్రీనివాసరావు గారు ఇక్కడ ఈరోజు ప్రమాణ స్వీకార కార్యక్రమం చేశారు. ఈ ఏర్పాట్లన్నీ బాగున్నాయి. మరి ప్రతి వార్డు నుంచి అధిక సంఖ్యలో తరలివచ్చారు. మరి అలాగే 86వ వార్డు నుంచి కూడా మరి మొత్తం వార్డు కార్యకర్తలు, నాయకులు మొత్తం ఇక్కడ తరలివచ్చారు. ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటి పండగ వాతావరణంగా విజయవంతం చేసిన, ఎందుకంటే పల్లా శ్రీనివాసరావు గారి నాయకత్వంలో కార్యకర్తలకు సముచిత స్థానం కల్పిస్తా ఉన్నారు. ఎన్నికలకు ముందుకి వివిధ అనుబంధ సంఘాల్లో కానీ, కమిటీల్లో కానీ, జిల్లా కానీ, నియోజకవర్గాల్లో 86వ వార్డు నుంచి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. మరి ఎందుకంటే 86వ వార్డు అంటే కంచుకోట, 7,550 ఓట్లు మెజార్టీ ఇచ్చారు. అలాగే రేపు రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో విజయకేతనం ఎగరేసి మెయిన్ ఉద్దేశం కూడా 2029లో మళ్ళా పల్లా శ్రీనివాసరావు గారిని ఈ గాజువాక నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ గెలిపించి రాష్ట్రంలో అత్యున్నత స్థానంలో నిలబెడతామని మనస్ఫూర్తిగా కంకణం కట్టుకొని కార్యకర్తలందరూ పనిచేస్తామని తెలియజేసుకుంటూ, మరి తక్కువ టైంలో ఇంతమంది కార్యకర్తలు తరలివచ్చినందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి ఒక్కరికి 86వ వార్డు నుంచి తరలివచ్చిన కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.